ఓం శ్రీమాత్రే నమః. నరసింహం కథ. పూర్వం హిరణ్యకశిపుడనే రాక్షసుడు బ్రహ్మను గురించి తపస్సు ప్రారంభించి అనేక సంవత్సరాలు గడిచాయి. అతని తపోదీక్షకు సర్వలోకాలను మంటలు వ్యాపించాయి. దేవతలందరూ బ్రహ్మదేవుని వద్దకు పరిగెత్తి అతని తపోదీక్ష మానిపించమని వేడుకున్నారు. ఎట్టకేలకు బ్రహ్మ ప్రత్యక్షమై, దానవేంద్ర, నీ తపస్సుకు మెచ్చాను, ఏం కావాలో కోరుకో అన్నాడు. హిరణ్యకశిపుడు ఎంత బలవంతుడైనా బలబల సంపన్నులైన తన పూర్వీకులైన రాక్షసులందరినీ శ్రీహరి ఏదో విధంగా ముట్టబెడుతున్నారని శ్రీహరి మాయోపాయాలకు లొంగని విధంగా ఉండేలా విచిత్రమైన వరాలు కోరాడు. అవి తాను నరుల చేత గాని, దేవతల చేత గాని, వానరుల చేత గాని, మృగాల చేత గాని, ఆయుధముల చేత గాని, పగలు గాని, రాత్రి గాని, ఇంటిలో గాని, బయట గాని, ఆకాశంలో గాని, భూమిపైన గాని ఎవ్వరి చేత మరణం లేకుండా ఉండాలని కోరుకున్నాడు. అలవాటుగా బ్రహ్మ తదాస్తు అని మాయమైపోయాడు. ఆ వెగుతూ దేవతలను సర్వలోకాలను వేధించసాగాడు దానవుడు. ఎవడురా మీకు దిక్కు, ఎవడురా శ్రీహరి, ఏడిరా చూపండి అంటూ భక్తులను మునులను వేధిస్తూ యజ్ఞయాగాదులు ధ్వంసం చేయిస్తూ ఎల్లకేడకు అందరికీ కండ కునుకు లేకుండా చేయసాగాడు. కన్న కుమారుడైన ప్రహ్లాదుని సైతము హరిభక్తి మాను, లేదా ఉంటే ఈ హరిని చూపమంటూ వేధించసాగాడు. హిరణ్యకశిపుడు హాహాకారాలు చేస్తూ దిక్కులకు అధిపతులైన దేవతలు దిక్కుతోచగా తొలో దిక్కుకు పరుగులెత్తారు. వైకుంఠం చేరి శ్రీహరిని చూసి హిరణ్యకశిపుని బారి నుండి మమ్మల్ని రక్షించమని వేడుకున్నారు. నారదుడు సమయం దొరికినప్పుడల్లా హిరణ్యకశిపుని దర్శించి, రాక్షసాధిప, ఆ శ్రీహరికి నీ కుమారుడు ప్రహ్లాదుని మీద నీ కంటే కూడా ఎక్కువ ప్రేమ. తరచూ అతడు నీ కుమారుని దర్శించుటకై ఇక్కడికి వచ్చి నీ నగరంలోనే ప్రహ్లాదుని ముందు ఉంటాడు. అతని కోసం నీవు ఎక్కడెక్కడో చూడక్కర్లేదు, ఇక్కడే నీ నగరంలోనే దొరుకుతాడు. నువ్వు కన్న కుమారుడన్న ప్రేమ వదిలి నీ కుమారుని దండించినట్లయితే ఆ శ్రీహరి జాడ నీకు ప్రహ్లాదుడే చూపిస్తాడు అంటూ ఉరి ఎక్కించాడు. ఒకనాడు అలా శ్రీహరిపై ద్వేషంతో కన్నకుమారిని దండిస్తూ, ఎక్కడరా శ్రీహరి, ఇక్కడున్నాడా అని ఎదుటినున్న స్తంభాన్ని గద ఎత్తి గట్టిగా మోదాడు హిరణ్యకశిపుడు. ఆనాటితో హిరణ్యకశిపునికి ఆయుర్దాయం ముగిసిపోవడంతో ఆ స్తంభం పగలగొట్టుకొని పగలు కానీ రాత్రి కానీ సంధ్యా సమయంలో సగం నరుడు సగం మృగంగా రూపుదాల్చి జూలు విరుచుకొని నరసింహుడిగా మారి గర్జిస్తూ శ్రీహరి వింత రూపంతో ప్రత్యక్షమయ్యాడు. హిరణ్యకశిపుని చేతులతో పట్టి పైకి ఎత్తి లోపల బయట కాకుండా గుమ్మం మీద కూర్చొని భూమి మీద ఆకాశంలో కాకుండా తొడల మీద పొరండు పెట్టుకొని గోళ్ళని ఆయుధములుగా చేసుకొని పొట్ట చీల్చి చంపివేశాడు శ్రీహరి.
ఆ దుష్ట రాక్షసుని మరణంతో దేవతలు, మానవులు, సర్వజాతులు, లోకాలు ఆనందంతో పొంగిపోయాయి. శ్రీహరిని వేనోళ్లతో కొనియాడారు. దేవతలు శ్రీహరి మీద పుష్పవర్షం కురిపించారు. అలా బ్రహ్మవరాలకు భంగం రాకుండా హిరణ్యకశిపుని సంహరించి లోకాలకు మేలు చేశాడు శ్రీహరి. బాలలు, తాడి తన్నేవాడుంటే వాడు తల తన్నేవాడు మరొకడు ఉంటాడు. అంటే ఇదే హిరణ్యకశిపుని చంపడానికి శ్రీహరి ఎత్తిన అవతారమే నరసింహం. అతడే నరుడు నారాయణుడు. ఓం నమో నారాయణాయ నమః.